నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తీక్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
సో నిన్న నైట్ ఒక సంచలన వార్త అయితే బయటకు రావడం జరిగింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక ప్రముఖమైన సింగర్ కల్పన గారు అయితే ఆత్మహత్య ప్రయత్నానికి అయితే పాల్పడింది. అసలు ఏమైంది, ఎందుకు ఆమెకు ఆ దుస్థితి పట్టింది?
నిజానికి ఆమె పాడిన పాటలు చాలా సూపర్ హిట్ సాంగ్స్ ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ రాని రోజు అని ఒక పాట ఉంటుంది, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో కలిసి పాడారు ఆమె.
అవును.
నిజానికి ఆమెకి ఇది ఇలాంటి రోజు రాకూడదు, సూసైడ్ చేసుకోవాల్సినటువంటి రోజు రాకూడదు. ఆమె గతంలోనే సూసైడ్ చేసుకుందాం అనేది ఆమె గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. గత అప్పుడు చిత్ర గారి మాటలు విని ఆగిపోయిందంట. ఇప్పుడు సూసైడ్ చేసుకుంది, అంటే ఆ సూసైడ్ అటెంప్ట్ చేసింది. ఇప్పటికి హాస్పిటల్లో చికిత్స పొందుతా ఉంది. డాక్టర్లు అయితే కొద్దిగా బెటర్గానే ఉంది సిచ్యువేషను, స్టమక్ క్లీన్ చేసాము, లంగ్స్ ఇన్ఫెక్షన్ ఉంది, వెంటిలేటర్ స్థాయి నుంచి ఆక్సిజన్ స్థాయికి ఆమె వచ్చింది అని చెప్పి చెప్తున్నారు. సంతోషం, ఆమె బయటకు రావాలి. ఆమె ఆత్మహత్య యత్నానికి గల కారణాన్ని కనుక ఒకసారి పరిశీలించినప్పుడు మనకు తెలుస్తున్న విషయాలు ఏంటంటే, ఆమెకి గతంలో వాళ్ళ భర్తతో గొడవలు ఉన్నాయి, ఇప్పుడు వాళ్ళ పాపతో కూడా గొడవలు వచ్చినట్టు తెలుస్తూ ఉంది. వాళ్ళ పాపతో గొడవయ్యి నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నా మాట ఎవరు వినట్లేదు, నన్ను ఒంటరిని చేశారు అనేటువంటి ఒక లోన్లీ ఫీలింగ్కి ఆమె వెళ్ళటం కారణంగా, ఆ మానసిక స్థితి అలా వెళ్ళటం కారణంగా ఆమె సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది అనుకుంది. గతంలోనేమో కేవలం భర్తతో విభేదాల కారణంగా సూసైడ్ చేసుకుందాం అనుకుంది. ఇప్పుడు వాళ్ళ పాపతో కూడా వచ్చినటువంటి గొడవల కారణంగా సూసైడ్ అటెంప్ట్ చేసింది అనేటువంటిది మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. ఇంకా నిజాలు బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆమె హాస్పిటల్లో ఉంది కాబట్టి, ఆమె ఇంకా ఏమీ చెప్పలేని పరిస్థితిలో ఉంది కాబట్టి విషయాలు మనకు తెలియవు.
అసలు పాపతో ఎందుకు గొడవ అండి?
అది ఇంకా బేసిక్గా కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తెలియదు. ఆమె ఏదో హైదరాబాద్ రావాలని వాళ్ళ పాపను అడుగుతుంది, ఆమె వాళ్ళ పాప ఏమో కేరళలో ఉంటుంది, నేను రాను, ఏదో వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ వచ్చింది, తల్లి దగ్గరికి నేను రాను అని చెప్పేసి ఆమె ఏదో అంటుంది అనేటువంటిది మనకు తెలియవచ్చిన సమాచారం. ఇప్పటికీ హాస్పిటల్ దగ్గర ఉన్నప్పటికీ కూడా నిజాంపేటలో ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నప్పుడు కూడా ఇంకా వాళ్ళ పాప ఇంకా చేరుకోలేదని ఏదో చెప్తున్నారు. ఇంకా ఫ్యాక్ట్స్ రాబోయే కాలంలో మనకు తెలిసింది. కానీ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, సెలబ్రిటీ హోదా ఉన్న వాళ్ళ లైఫ్ అంటే అద్దాల మేడ లెక్క ఉంటుంది. చిన్నపాటి రాయి తగిన చాలు కుప్పకూలిపోద్ది, పగిలిపోద్ది. వాళ్ళని చూడగానే వాళ్ళు గొప్ప లైఫ్ స్టైల్లో బతుకుతున్నారు, ఎవరికి అందనంత లైఫ్ స్టైల్లో బతుకుతున్నారు, వాళ్ళకి హోదా ఉంది, డబ్బు ఉంది, ఆ స్టేటస్ ఉంది, వాళ్ళకి ఇంకేంది తిరుగులేదు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు, వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ మనకంటే చాలా ఎక్కువ ఉంటాయి. వాళ్ళు బయటకు ఏదైనా చెప్పుకుందాం అనుకున్నా కానీ పరువు సమస్య. ఇప్పుడు కల్పన గారు బయటకు వచ్చి ఒక సామాన్యులతోటి లేదా తన ఫ్రెండ్ తోటో చెప్పుకోవాలనుకో, ఈ స్టేటస్లో ఉన్నాము ఇంత చిన్న విషయాలే చెప్తుంది ఏంది ఈ గొడవల గురించి చెప్తుంది ఏంది అనే ఫీల్ అవుతారు. అంటే అవతల ఫీల్ అవుతారా లేదా పక్కన పెట్టు, ముందు వీళ్ళకి అవుతారు. వాళ్ళు అలా ఫీల్ అయ్యే అవకాశం ఉంది, ఇలా ఫీల్ అయ్యే అవకాశం ఉంది, నన్ను తక్కువ అంచనా వేసే అవకాశం ఉంది, నేను వాళ్ళ ముందు తక్కువ అవుతాను అని చెప్పేసి వాళ్ళు ఫీల్ అయ్యి ఎవరితో చెప్పుకోరు. వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళ మనసులో ఉంచుకుంటారు. ఎప్పుడైతే మన ఫీలింగ్స్ని మన మనసులోనే తొక్కి పెట్టేస్తామో అవి మనసు మీద ప్రభావం చూపుతూ ఉంటాయి, మానసిక స్థితి మీద ప్రభావం చూపుతూ ఉంటాయి, అది మెంటల్గా మనని ఇబ్బంది పెడతా ఉంటాయి. ఆ ఇబ్బందుల్లో నుంచి వచ్చినటువంటి ఒక డెసిషనే సూసైడ్ చేసుకుందాం అన్నది అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఆమె 2 రోజులుగా తలుపులు మూసుకొని లోన్లీగా ఇంట్లోనే గడుపుతుందంట. 2 రోజులుగా డోర్లు తెరవకపోవటం ఫలితంగా అక్కడ ఉన్నటువంటి నైబర్స్ పోలీసులకు సమాచారం ఇస్తే పోలీసులు ఆ డోర్లు పగలగొట్టి ఇంట్లోకి వెళ్ళి చూస్తే తెలిసింది ఆమె నిద్ర మాత్రం మింగింది అని, డోసుకు మించి మింగింది అనుకుంటు. అంటే 2 రోజులుగా ఆమె డోర్లు మూసుకుని ఉందంటే ఎలాంటి మానసిక స్థితిలో ఉంది, ఎలా ఆమె ఫీల్ అవుతుంది? ఇప్పుడు దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు కదా సూసైడ్ కారణాలు ఏంటి అనేటువంటి. ఆమె లోన్లీగా ఫీల్ కావటం, ఒంటరిగా ఫీల్ కావటం, ఆమెను ఎవరూ పట్టించుకోవట్లేదు అనే ఫీలింగ్లో ఆమె ఉండటం ఫలితంగానే ఈ సూసైడ్ జరిగింది. ఇదైతే మరి ఆ ఒంటరిగా ఫీల్ కావటానికి కారణం ఏంటి, ఎవరు ఎందుకు ఆమెతో లేరు అనేది సెకండరీ క్వశ్చన్. కానీ ప్రైమరీగా మనకు అనిపిస్తుంది ఏంటంటే ఒంటరిగా ఫీల్ కావటమే ఆమె సూసైడ్ అటెంప్ట్కి కారణం.
అంటే వాళ్ళ భార్య భర్తలకి ఎటువంటి గొడవలండి?
ఎప్పటి నుంచే ఉన్నాయి, అది ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచే ఉన్నాయి. అంటే ఈ ఏమంటే ఏమో షూటింగ్స్లో బిజీ అవుతూ ఉంటుంది, ఆయన ఏదో ఆయన వ్యాపారంలో బిజీ అవుతూ ఉంటారు. ఎవరికి ఎవరు టైం ఇచ్చుకోలేని పరిస్థితుల్లో వీళ్ళ మధ్య గ్యాప్లు వీళ్ళు పరిష్కరించుకోలేరు, అవి పెరిగిపోతూ ఉంటాయి. మనిషికి మనిషి ఎక్కువ టైం ఇచ్చుకున్నారనుకో గొప్పి, నీకు ఏదైనా ప్రాబ్లం వస్తే నువ్వు నాతో చెప్పుకోగల పరిస్థితులు ఉన్నావు అనుకో, నువ్వు నాతో ఏదైనా ఇష్యూ వచ్చినా నువ్వు నాతో షేర్ చేసుకోగల పరిస్థితులు ఉన్నాయనుకో, అవి ఎప్పటికప్పుడు షార్ట్ అవుట్ అయితే పెరిగి పెద్దగా కావు. కానీ ఆ ఇష్యూస్ చెప్పకుండా దూరంగా ఉంటూ ఆ ఇష్యూస్ పెరిగిపోతున్నాయి అనుకో, అవి పెరిగి పెద్ద ఒకసారి బ్లాస్ట్ అయిపోతాయి. ఇక్కడ కూడా అంతే, సెలబ్రిటీ జీవితాలు విడాకులు ఎందుకు అంటే సామాన్యుల్లో ఏదైనా విడాకులు తగ్గినాయి అంటే అక్కడ కూడా తగ్గలేదేమి, కానీ సెలబ్రిటీ లైఫ్ స్టైల్ మీద ఎందుకే కామన్గానే అందరికీ కన్ను ఉంటుంది, చెవులు ఉంటాయి, వాళ్ళ గురించి మాట్లాడుకుంటే బాగుంటుంది అన్నటువంటి ఫీలింగ్లో ఉంటారు. కాబట్టి సెలబ్రిటీ లైఫ్ స్టైల్లో ఉండేది ఏంటి అంటే వాళ్ళు ఒకరితో ఒకరు టైం ఇచ్చుకోలేరు, ఒకరితో ఒకరు షేర్ చేసుకోలేరు, వాళ్ళ బాధను ఇంకొకరితో ఎక్స్ప్రెస్ చేసుకోలేరు, వాళ్ళ వాళ్ళే ఒంటరి అయిపోతూ ఉంటారు.
అవును.
ఆ దాంట్లో నుంచి వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ విడాకులైనా, సూసైడ్ అయినా, ఇంకోటైనా, ఇంకా తగాదులైనా ఇవన్నీ దాంట్లో నుంచి వచ్చేవి ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటూ ఉంటారు వాళ్ళు.
అంటే వాళ్ళ ఇండస్ట్రీలో చాలా మంది ఉంటా ఉంటారండి, సింగర్స్ కావచ్చు లేకపోతే వేరే యాక్టర్స్ కావచ్చు. సో వాళ్ళతో ఆమె బాగా చెప్పుకోవచ్చు కదా.
అంటే వాళ్ళకి ఎలా ఉంటాయి అంటే వాళ్ళ రిలేషన్స్ పెదాల వరకే ఉంటాయి, మనసుల్లోకి ఉండవు. పలకరింపులన్నీ కూడా పెదాల మీదే, మాటలన్నీ పెదాల మీదే, మనసుల్లో నుంచి మాటలు రావు. ఎవరికి వాళ్ళు వాళ్ళ సెల్ఫిష్ ఫీలింగ్లో ఉంటారు, ఎవరికి వాళ్ళు టెటన్గా ఫీల్ అవుతూ ఉంటారు. అవతల వాళ్ళకి ఎక్కువ చెప్తే నా పరువు అంతా నేను తీసుకున్నట్టు అవుతుంది, అవతల వాళ్ళు నన్ను తక్కువ అంచనా వేస్తారు. అసలు ఇంకో రకం చెప్పాలంటే వీళ్ళంతా కాంపిటేటర్స్గా భావిస్తూ ఉంటారు. ఆమెకు ఎక్కువ పాటలు పాడుతుంది, ఆమెకు ఎక్కువ అవకాశాలు వస్తున్నాయి, నాకు తక్కువ వస్తున్నాయి, లేదు నాకు ఎక్కువ వస్తున్నాయి ఆమె తక్కువ వస్తున్నాయి, నేను ఆమె కంటే పెద్ద స్థాయి ఉన్న వ్యక్తిని. ఇలా పక్కనే ఉంటారు, ఫ్రెండ్స్ లాగానే ఉంటారు, కానీ ఎవరికి వాళ్ళు ఈగోలో బతుకుతూ ఉంటారు, ఈగోని పెట్టుకొని బతుకుతూ ఉంటారు. ఆమె కంటే నేను ఎక్కువ, అది లేదు నేనేం తక్కువ, ఇలా మనసులో గజ్జి ఈర్ష్య పెట్టుకొని బతుకుతావో అప్పుడు ఒకరి ఇష్యూస్ ఇంకోరితో షేర్ చేసుకునేటువంటి పరిస్థితి ఉండదు. ఎప్పుడైతే మానవ సంబంధాలు కమర్షియల్ సంబంధాలుగా మారతాయో, మానవ సంబంధాల్లో ఉన్నటువంటి నాణ్యత లోపిస్తుందో అప్పుడే ఒంటరితనం వస్తుంది. అది సెలబ్రిటీలో ఎక్కువ. వాళ్ళు ఇంకెవరితోనూ అంత పెద్దగా ఇంటరాక్ట్ కాలేరు, కలవలేరు. దాంట్లో నుంచి వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకో గోపి, నీకు అందరికీ వస్తే ప్రాబ్లమ్స్, చిన్నవాడి నుంచి పెద్దవాడి వరకు, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా నుంచి మొదలుపెట్టి ఫుట్పాత్ మీద బతికేవాడి వరకు అందరికీ వస్తాయి ప్రాబ్లమ్స్. ఆ ప్రాబ్లమ్స్ని వెంటనే కనుక నీకున్నటువంటి సహచరుడో, మిత్రుడో, నీ భార్యో, నీ పిల్లలో, నీ కుటుంబమో వారితో చెప్పుకొని షేర్ చేసుకునే పరిస్థితిలో నువ్వు ఉన్నావు అనుకో, ఆ ప్రాబ్లమ్స్ వెంటనే షార్ట్ అవుట్ అయిపోతాయి. ఆ ప్రాబ్లం చాలా చిన్నదిగా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ ప్రాబ్లం నీ మనసులోనే పెట్టేసుకున్నావు అనుకో, ఆ ప్రాబ్లం పెరిగి పెద్దదవుతుంది.
అవును.
అది నీ సూసైడ్ అటెంప్ట్కి కారణం కావచ్చు, లేదు అంటే నువ్వు వ్యతిరేకించే ఒక మనిషిని చంపడానికి కూడా కారణం కావచ్చు, నీ చేత చంపించే కారణం కూడా కావచ్చు.
అవును.
సో ఏదైనా మన మానసిక స్థితి, మన ఆలోచన విధానం మీద, మనకున్న మానవ సంబంధాల మీద డిపెండ్ అయి ఉంటుంది. మానవ సంబంధాలు అందుకనే పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా మానవ సంబంధాలు మెయింటైన్ చేయాలి, నాణ్యత గల సంబంధాలు మెయింటైన్ చేయాలి. నాణ్యత గల సంబంధాలు అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినా షేర్ చేసుకోగలిగేటువంటి సంబంధాలు, ఒకరి సమస్యల్లో ఇంకోరు హెల్ప్ చేసుకోగల సంబంధాలు, ఒకరినొకరు అర్థం చేసుకోగల సంబంధాలు మెయింటైన్ చేయాలి. ఈ సంబంధాలు లేనప్పుడే ఇలాంటి కారణాలు వస్తూ ఉంటే కల్పనకి మోస్ట్లీ అట్లాంటి వాళ్ళు రేరేమో. తన సమస్యలు చెప్పుకోగలిగిన వాళ్ళు, తనని ఒంటరి ఫీలింగ్ నుంచి బయటకు తీసుకురాగలిగిన వాళ్ళు, తను ఎదుర్కొన్న సమస్యలు తనవి మాత్రమే కాదు సమాజంలో అందరికీ ఉన్నాయే అని చెప్పగలిగిన వాళ్ళు, తనని ఓదార్చగలిగిన వాళ్ళు ఎవరూ లేరేమో.
అవును.
అందుకే ఈ పరిస్థితి కారణమై ఉండొచ్చు.
అంటే ఎంత జరిగినా సరే వాళ్ళ కూతురు ఇంకా కేరళ నుంచి రాలేదంట, దానికి ఏమంటారు?
అదే రాలేదన్నదే ఇప్పటి వరకు వింటున్నాం. అదే ఇప్పుడు ఆమె సూసైడ్ అటెంప్ట్ కారణాలు కూడా అవే. నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదు, నన్ను ఒంటరి చేశారనే ఫీలింగే. ఈ ఒంటరితనం అంటే పిల్లకి తండ్రికి మధ్య గ్యాప్ పెరిగిపోయింది. ఆ గ్యాప్ ఎందుకు పెరిగిపోయింది అంటే మోస్ట్లీ నేను అనుకోవటం, ఇప్పటికి తెలియదు ఇంకా వాళ్ళ మధ్య ఉన్న వివాదాలు ఏంటి అనేది. ఏమో పిల్లలకి ఎక్కువ టైం ఇచ్చే పరిస్థితిలో ఆమె జీవితం ఉండి ఉండదు.
ఓకే.
ఏమో సింగర్గా పాపులర్గా మోస్ట్లీ బిజీ లైఫ్లో ఏముంది, పిల్లలతో టైం ఎక్కువ ఇచ్చి ఉండదు. దానివల్ల వీళ్ళిద్దరి మధ్య తల్లి పిల్లలకు ఉండే బాండింగ్ ఎక్కువ క్రియేట్ అయి ఉండదు. ఇలా జాబులు చేసే వాళ్ళలో కూడా పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య బాండింగ్ తక్కువ కావాల్సి ఉంటుంటలే. ఎందుకు? పేరెంట్స్ వాళ్ళ జాబుల్లో బిజీ, పిల్లలు డే కేర్ సెంటర్స్లో పెరుగుతూ ఉంటారు, లేదా డే కేర్ పెట్టి పెంచుతూ ఉంటారు. వాళ్ళ మధ్య బంధాలు తక్కువైనప్పుడు ఏంది, పిల్లలు ఒంటరిగా లోన్లీగా ఫీల్ అవుతుంటారు. వాళ్ళకి వచ్చే సమస్యను వాళ్ళు షార్ట్ అవుట్ చేసుకోలేరు. రెండోది వాళ్ళు వేరే వేరే వాటికి ఎడిక్ట్ అవుతూ ఉంటారు.
అవును.
పిల్లల్ని సరిగ్గా గైడ్ చేసే పరిస్థితులు కూడా పేరెంట్స్ ఉంటారు. కాబట్టి ఏదైనా సరే పిల్లలకి తల్లిదండ్రులు అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా అవసరాన్ని తీర్చగలిగే పరిస్థితులు ఉండాలి. వాళ్ళతో ఉన్న బాండింగ్ విషయాన్ని పెంచుకోవాలి. అదే ఒక తల్లికి పిల్లలకి మాత్రమే కాదు, అది ఏదైనా ఒక మనిషికి ఇంకొక మనిషికి బాండింగ్స్ పెరుగుతూ ఉండాలి. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు పల్లెటూళ్ళలో ఉండేవి. అందుకని గతంలో సూసైడ్ అనే మనం వినుండవు పెద్దగా, ఏదో రేరు.
ఓకే.
ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా షార్ట్ అవుట్ చేసుకునే పరిస్థితులు ఉండేవి.
కానీ ఇప్పుడు ఎందుకు లేవు అంటే ఉమ్మడి కుటుంబాలు లేవు, ఒకరి సమస్యను ఇంకోటి వినగలిగే పరిస్థితులు లేరు, ఎవరి బిజీ లైఫ్ వాడిది. ఒకవేళ ఈ పెద్దవాళ్ళు అయితే ఒకరి సమస్య ఇంకోటితో చెప్పుకోలేడు, పరువు సమస్యగా వాడికి ఫీల్ అవుతా ఉంటాడు, ఇగో సమస్యగా వాడికి ఫీల్ అవుతా ఉంటాడు, ఎవడు ఇంకెవరిని నమ్మడు. ఇలాంటి సమస్యల నుంచి ఇవన్నీ క్రియేట్ అవుతా ఉంటాయి.
ఓకే సార్, thank you అండి.
Thank you.